అందరు రెడీగా? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే దేవునికి మనకి మధ్య సంబంధం. దేవుణ్ణి డైరెక్ట్గా ఎవరైనా చూడగలరా చెప్పండి? డైరెక్ట్గా యేసు దేవునితో ఎవరైనా మాట్లాడగలరా? నేను దేవునితో మాట్లాడగలను అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. ఇప్పుడు సపోజ్ సీఎం ఉన్నారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్తో మాట్లాడాలంటే డైరెక్ట్గా మీరు వెళ్ళి మాట్లాడగలరా? మాట్లాడలేరు. మా రేవంత్ రెడ్డి సార్కి మీకు మధ్య పిఏ అనే ఒకళ్ళు ఉంటారు కదా, మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే ముందు పిఏ ద్వారా మాట్లాడి ఆ పిఏ వెళ్ళి సీఎం సార్తో చెప్తారు, అంతే కదా. మీరు డైరెక్ట్గా సీఎం సార్ని కలవటం కష్టం. ఈ లోకంలో ఉన్న సీఎంను కలవాలంటేనే పిఎంలు, అసిస్టెంట్లు వీళ్ళందరూ ఉన్నప్పుడు ఈ సృష్టిని సృష్టించిన యేసు ప్రభు వారిని మాట్లాడాలంటే మధ్య వ్యక్తి మధ్యలో ఎవరొకరు ఉండే ఉంటారు కదా. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? తెలీదు. చూద్దాం. అయితే మీరు చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి ఎవరంటే మనిషి. ఓకేనా? మనిషి అంటే ఎవరు? మనం. ఈ వ్యక్తి దేవుడు. ఓకేనా? పరిశుద్ధుడైనటువంటి దేవుడు. దేవుని యొక్క హృదయం ఎలా ఉంటుంది? చాలా పరిశుద్ధంగా. ఎలా ఉంటుంది? చాలా పరిశుద్ధంగా ఉంటుంది. మనిషి హృదయం ఎలా ఉంటుంది? కొంచెం పాపం కలిసి ఉంటుంది. పాపంతో నిండిన హృదయమే కదా మనిషి హృదయం, చెప్పండి, అంతే కదా. దేవుని యొక్క హృదయం చాలా పరిశుద్ధంగా ఉంది, మనిషి హృదయం పాపంతో నిండి ఉంది. అయితే ఈ మనిషి ఎవరైతే ఉన్నారో యేసు ప్రభుని ముఖాముఖిగా చూడలేడు. చూడగలరండి? చూడలేరు. ఎందుకంటే దేవుని యొక్క ముఖము అతి పరిశుద్ధమైనది కనుక అది ప్రకాశంతో కూడినది, అది మనం డైరెక్ట్గా చూడలేము. చూసినట్లయితే పాత నిబంధనలు మీరు చూసినట్లయితే యేసు ప్రభు వారిని డైరెక్ట్గా చూడాలంటే చూసేవాళ్ళు కాదు. ఎందుకంటే యేసు ప్రభు వారికి ఆ అతి పరిశుద్ధంగా ఉండే యేసు ప్రభు వారి ఎదుట నిలబడాలంటే మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. మనం పరిశుద్ధంగా లేం కదా. ఆ మనిషిలో ఉన్న పాపం ఏం చేస్తుంది అంటే యేసు ప్రభు వారికి కోపం తెప్పిస్తుంది. కోపం అంటే నేను ఇంత పరిశుద్ధంగా ఉన్నాను, నా ముందు నిలబడే వాళ్ళు కూడా పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండకపోతే యేసు ప్రభు వారికి కోపం వస్తుంది కదా, చంపేసేవారు. పాత నిబంధనలు మీరు చూసినట్లయితే యేసు ప్రభు వారి ముందు ఎవరున్నా వారు కరెక్ట్గా లేకపోతే, పరిశుద్ధంగా లేక లేకపోతే వారు కూడా మరణించేవారు, చనిపోయేవారు. దేవుణ్ణి ఎవరైతే ముఖాముఖిగా చూసేవారు వారు చనిపోయారు. తర్వాత కొత్త నిబంధనలో ఉండేవారు. మీకు దేవుని యొక్క మందసం తెలుసు కదా. మందసంలో ఏం జరిగేదంటే దేవుణ్ణి స్తుతించడానికి, ఆరాధించడానికి లోనకెళ్ళే వ్యక్తి అతి పరిశుద్ధంగా ఉండాలి. ఆ మందసంలోకి ఎవరు అంటే ఎవరు పడితే సామాన్యులు వెళ్ళేవారు కాదు, వెళ్ళటానికి అవకాశం లేదు. ఆ మంద మందసంలోకి వెళ్ళాలంటే వెళ్ళే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను పరిశుద్ధంగా పరిశుద్ధ హృదయం కలిగి అన్ని విషయాలలో కరెక్ట్గా ఉండే వ్యక్తి అయితేనే ఆ మందసంలోకి పంపబడతారు. ఆ మందసంలోకి వెళ్ళిన తర్వాత ఎవరైతే వెళ్ళిన వ్యక్తి ఉంటాడో అతను పరిశుద్ధంగా ఉన్నట్లయితేనే దేవుణ్ణి అక్కడ ఆరాధించడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే అప్పటికప్పుడు అతను అక్కడ చ- చనిపోయేవాడు, మరణించేవారు. ఇదంతా బయట ఉన్న వ్యక్తులకి ఎలా తెలిసిందంటే ఆ వ్యక్తికి నడుముకి ఒక గజ్జలతో కూడినటువంటి తాడును కట్టి లోనకి పంపించేవారు. లోనకి పంపించిన తర్వాత ఎవరైతే ఈ వ్యక్తి లోనకి వెళ్ళిన వ్యక్తి ఉన్నాడో ఆరాధించేటప్పుడు ఆ మనిషి గంతులు వేస్తూ ఉంటాడు కదా, ఆరాధించేటప్పుడు ఆ గజ్జల సౌండ్ వస్తే ఆ బిడ్డ లోన ఆరాధిస్తున్నాడు. ఎప్పుడైతే ఒకవేళ పాపం చేసిన వ్యక్తి లోనకి వెళ్ళినామంటే చనిపోయి మరణిస్తారు కదా, పడిపోతారు కదా. ఎప్పుడైతే గజ్జల సౌండ్ అనేది ఆగిపోతుందో ఆ తాడును తీసుకొని బయటికి లాగేసేవారు. అంటే ఆ మనిషి చనిపోయినట్లు అర్థం. గజ్జల సౌండ్ ఆపి ఆగిపోయినామంటే చనిపోయాడు అని అర్థం. దేవుని ముందు నిలవాలంటే అతి పరిశుద్ధంగా ఉండాలి. అయితే ఇప్పుడున్న కాలంలో ఏం జరిగిందంటే, ఇప్పుడున్న కాలంలో పాపం చేసిన వారు ఎవరైనా చనిపోతున్నారా? చెప్పాలి, మీరు చెప్తేనే నేను ముందుకెళ్తా. ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న లోకంలో పాపం చేసిన వారు చనిపోతున్నారా? చనిపోవట్లే. ఎందుకు? అప్పుడున్న దేవుడు ఇప్పుడున్న దేవుడు ఒక్కలే కదా. అప్పుడున్న దేవుడు ఇప్పుడున్న దేవుడు ఒక్కలే కదా. మరి మనుషులు మనం అప్పుడు ఉన్నాం, ఇప్పుడు ఉన్నాం. మరి అప్పుడు దేవుని చూసినప్పుడు చని పాపం చేసి దేవుని చూసిన మనుషులు చనిపోయారు. మరి ఇప్పుడు దే పాపం చేసి దేవుని చూసేవారు ఎందుకు చనిపోవట్లేదు? ఎందుకు చెప్పండి? ఇప్పుడు సపోజ్ ఒక లైట్ ఉంది, లైట్ లోపల ఫిల్మెంట్ మనం డైరెక్ట్గా చూడగలమా? చూడలేము. లైట్ను చూడొచ్చు కానీ లోపల ఫిల్మెంట్ మనం డైరెక్ట్గా చూడలేము. అది ఇంకా బ్రైట్నెస్తో కూడి ఉంటుంది, అది ఇంకా ప్రకాశంగా ఉంటుంది, చూడలేము కదా. అలాగే ఇప్పుడున్న వ్యక్తులు ఏంటంటే యేసుప్రభు ఆ దేవు ఏ మన దేవుణ్ణి డైరెక్ట్గా చూడలేం. ఎందుకంటే దేవునికి మనకి మధ్య ఎవరు వచ్చారండి? యేసు ప్రభు వారు వచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎవరు వచ్చారు? యేసు ప్రభు వచ్చారు. యేసు ప్రభు వచ్చిన తర్వాత మనకి దేవునికి మధ్య మనకి దేవునికి మధ్య ఉన్నారు. ఎవరైతే యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత మనం చేసిన పాపములు అనేవి, అంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసు ప్రభు ద్వారా తప్ప వేరే మార్గం ఉందా? దేవుడు ఏమన్నాడు? నేనే మార్గమును సత్యమును జీవమును. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసు ప్రభు వారి తప్ప, యేసు ప్రభు వారి ద్వారా తప్ప మనం ఇతర రకాలుగా వెళ్ళొచ్చా? వెళ్ళలేం, వెళ్ళటానికి అవకాశం లేదు. అయితే ఇప్పుడు దేవుని యొద్ద నుంచి వచ్చే ఆ మహిమ, ఆ పరిశుద్ధత వచ్చే డైరెక్ట్గా మనిషి మీద పడుతుందా? మనిషి మీద పడితే మనిషి చనిపోతాడు. ఆ పరిశుద్ధత, ఆ ప్రకాశమైన వెలుగు మనిషి మీద పడితే డైరెక్ట్గా మనిషి చనిపోతాడు. మనిషి చనిపోతాడు కనుక ఆ మనిషి చనిపోవడం దేవునికి ఇష్టం లేక మధ్యలోకి యేసు ప్రభు వారిని పంపించారు. యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత ఈ ప్రకాశమైన వెలుగు ఎవరి మీద పడుతుంది? యేసు ప్రభు వారి మీద పడుతుంది. యేసు ప్రభు వారి మీద పడిన తర్వాత ఫిల్టర్ అయ్యి ఆ యొక్క వెలుగు మన మీదకి వస్తుంది, మనిషి మీదకి అంటే మన మీదకి వస్తుంది. ఇప్పుడు మనకి దేవునికి మధ్య ఎవరున్నారండి? యేసు ప్రభు వారు ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభు వారు లేకపోతే మనం బ్రతకగలమా?
ఆ లైట్ డైరెక్ట్గా పడితే మనం చనిపోతాం. ఆ ప్రకాశమైన వెలుగు ఏదైతే ఉందో దేవుని యొద్ద నుంచి వచ్చేది, అది మన మన దగ్గర పడితే, మన మీద పడితే మనం బ్రతకగలమా? మనం జీవించగలమా? లేము. అందుకనే దేవుడు అందరూ అట్లా అనుకుంటే ఇప్పుడున్న సమాజంలో ఎవరు బ్రతకలేరు, అందరూ చనిపోతారు. కాబట్టి యేసు ప్రభు వారు అలా జరగటం ఇష్టం లేక మ-, మనకి దేవునికి మధ్యలో యేసు ప్రభు వారిని పెట్టారు. యేసు ప్రభు వారిని పెట్టి ఈ ప్రకాశమైన వెలుగు యేసు ప్రభు వారి మీద పడిన తర్వాత ఫిల్టర్ అయ్యి మనకు కావాల్సినంత వెలుగు యేసు ప్రభు వారి యొద్ద నుంచి మనకు వస్తుంది. అంటే ఇప్పుడు ఏంటి, మనం పాపం చేయొచ్చు, తప్పులు చేయొచ్చు అన్న దానికి అర్థం అట్లని కాదు. యేసు ప్రభు వారి రక్తం ద్వారా మనం ఏ మనిషి అయితే ఎవరైతే ఉన్నారో దేవుని యొద్దకు వెళ్ళాలంటే డైరెక్ట్గా ఈ పాపి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళగలడు? ఇప్పుడు ఇప్పుడు ఒకసారి ఒకవేళ యేసు ప్రభు వారు లేకపోతే ఈ బిడ్డ యేసు ప్రభు వారు, ఆ, దేవుని దగ్గరికి వెళ్ళగలడా? వెళ్ళలేడు, చనిపోతాడు డైరెక్ట్గా వెళ్ళాలంటే. కానీ దేవుని యొద్దకు వెళ్ళాలంటే ఎవరు, ఏ, ఏ మార్గం ఏముంది? యేసు ప్రభు. వెరీ గుడ్, యేసు ప్రభు వారి మార్గం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ బిడ్డ ఏం చేయాలంటే యేసు ప్రభు వారి రక్తము ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడి అప్పుడు ఈ బిడ్డ దేవుని యొద్దకు వెళ్ళాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అర్థమైందని చెప్పింది? అర్థమైందని చెప్పింది? మనం ఎ-, దేవుని యొద్దకు వెళ్ళాలంటే ఎవరి ద్వారా వెళ్ళాలి? ఎవరి, ఎవరి ద్వారా వెళ్ళాలి? యేసు ప్రభు వారి ద్వారా తప్ప మన దేవుని యొద్దకు వెళ్ళడానికి అవకాశం ఉందా? ఆ పరలోకానికి యేసు ప్రభు వారి రక్తము ద్వారా మనము కడగబడి పవిత్రపరచబడి ఆ పరలోకానికి నిత్య రాజ్యంలో వారసులుగా ఉండాలి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే మీకు ఇంకొక ఉదాహరణ చూపిస్తాను. అందరూ ప్రార్థన చేస్తున్నారా రోజు? సరే కూర్చోండి.
అన్నయ్య, నేను ప్రార్థన చేస్తున్నాను.
ప్రార్థన నేను రోజు ప్రార్థన చేస్తున్నాను అన్న వాళ్ళ చేతులు ఎత్తండి.
నేను చేస్తున్నాను.
నిజాయితీగా నేను రోజు ప్రార్థన చేస్తున్నాను అన్న వాళ్ళ చేతులు ఎత్తండి.
అమ్ములకి చేయట్లేదు అన్నయ్య.
అంటే చేతులు దించిన వాళ్ళు ఎవరు? అన్నయ్య మీరు చేయట్లేదా ప్రార్థన రోజు?
ప్రవళికక్క చేయట్లేదు.
ఒకసారి ప్రార్థన చేస్తున్నాను అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి.
చెయ్యన్నయ్య, చేతులు ఎత్తన్నయ్య.
ప్రార్థన చేయని వారు మీరు ప్రార్థన చేయట్లేదు అయితే
యేసురాజు అన్నయ్య, భావనకి చేయట్లేదు ఇక్కడ.
అయితే ప్రార్థన చేసేవారు మీరు ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నారో దేవుడు ప్రతిదీ మీకు ఇస్తున్నాడా? అయ్యగారు మీరు రోజు ప్రార్థన చేస్తున్నారు కదా అయ్యగారు, మరి మీరు అడిగిందల్లా దేవుడు ఇస్తున్నాడా?
చేస్తున్నాను. రోజు ఇస్తున్నాడు అన్నయ్య, అన్నీ ఇస్తున్నాడు.
ప్రతిదీ ఇస్తున్నారా? మీరు పరిశుద్ధంగా ఉంటున్నారు, దేవునికి ఇష్టమైన రీతిలో ఉంటున్నారు కాబట్టి మీరు అడిగింది దేవుడు ఇస్తున్నాడు. ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేస్తే దేవుడు ఇస్తాడా? మీరు అడిగింది ఇవ్వడు కదా. ఇప్పుడు ప్రార్థన చేసే వాళ్ళందరూ కరెక్ట్గా ఉన్నారా? నేను ప్రార్థన చేస్తే ప్రార్థన చేసే బిడ్డను నేను దేవునికి ఇష్టమైన ఇష్టంగా ఉండి దేవుని ప్రార్థిస్తున్నాను వాళ్ళ చేతులు ఎత్తండి. నేను దేవునికి ఇష్టంగా ఉన్నాను, దేవుడు చెప్పినట్టే నడుస్తున్నాను, అయినా నా ప్రార్థనకు ప్రతిఫలం రావట్లేదు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. నేను దేవునికి ఇష్టంగానే ఉన్నాను, అయినా దేవుడు నేను చేసిన ప్రార్థనకు ప్రతిఫలం రావట్లేదు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. అయితే మనం చేసే ప్రార్థనకి దేవునికి మధ్య ఏముంటదండి? మన పాపం ఉంటది. మనం చేసే ప్రార్థన ఇటు నాలుగు పిల్లలు ఒకసారి చూడండి, నాకెళ్ళి పిల్లలు చూడాలి, ఒక ఐదు నిమిషాలు అయిపోయింది, గిఫ్ట్స్ ఇచ్చైతే పంపించేయచ్చు. ఒకసారి ఇటు తిరగండి. అయితే మనం చేసే ప్రార్థన ఏదైతే ఉందో దేవుని యొద్దకు వెళ్ళాలంటే మనకి దేవునికి మధ్యలో ఉన్నటువంటి ఎటువంటి పాపం అనేది ఉండకూడదు. అర్థమైందా నేను చెప్పేది?
ఒకసారి నాకేం చూడాలి. ఇప్పుడు సపోజ్ ఈ తాడు ఉంది కదా, నేను ఇప్పుడు ఇది ఈ పైన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఓకేనా? యేసు ప్రభు వారు దేవుడు ఉన్నాడు. ఈ కింద నేనున్నాను. ఓకేనా? అందరూ ఈ తాడుని చూడాలి. ఇదేంటి? తాడు. దేనికి ఉపయోగపడుతుంది ఇది? దీంతో క్రికెట్ ఆడొచ్చు కదా, వాలీబాల్ ఆడొచ్చు, ఫుట్బాల్ ఆడొచ్చు, షటిల్ ఆడొచ్చు, ఆడొచ్చు కదా. ఆడొచ్చు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. ఆ, అభి ఆడుతూ ఉంటాడు. ఓకేనా? ఆ, అయితే ఇది తాడు. ఓకేనా? ఈ తాడు అంటే ఇది దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి సంబంధం. అర్థమవుతుందా? ఈ తాడు ఏంటంటే దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి సంబంధం. ఈ పైన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. కింద ఎవరున్నారు? మనం. ఓకేనా? ఎవరైతే ప్రార్థన చేసే బిడ్డలు ఉన్నారో వారు. ఈ పైన యేసు దేవుడు ఉన్నాడు, ఈ కింద మనమే ఉన్నాం. మనకి దేవునికి మధ్య ఏమన్నా ఉందా అడ్డుగా? ఏమన్నా ఉందా చెప్పాలి, మీరు చెప్తేనే నేను ముందుకెళ్తా. ఓకేనా? దేవునికి మనకి మధ్య ఏమన్నా ఉందా అడ్డుగా? ఏమన్నా ఉందా? ఏమీ లేదు కదా. అయితే ఒకసారి చూడు, ఇప్పుడు మనం చేసే ప్రార్థన, ఇక్కడ మనం ఉన్నాం కదా, మనం చేసే ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్తుంది. ఒకసారి ప్రార్థన చేయండి. మామూలుగా ప్రార్థన అనండి. ప్రార్థన అంటే ఇది ఇట్లా పైకి పైకి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళింది. మధ్యలో ఏమైనా అడ్డు ఉందా? అడ్డు లేదు. అప్పుడు మనం అడిగింది దేవుడు కూడా కిందకి ఇస్తాడు, కిందకి వచ్చింది. ఓకేనా? మధ్యలో ఏమైనా అడ్డు ఉందా? లేదు కదా. అందుకనే మనం చేసే ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్తుంది, దేవుడిచ్చే సమాధానం మన యొద్దకి వస్తుంది. దేవుడికి మనకి మధ్యలో ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. ఓకే, ఇప్పుడు చూద్దాం. తాడు ఏం, దీనికి మధ్యలో ఏం లేదు కదా. ఇప్పుడు చూడాలి పిల్లలు, నా వైపు చూడాలి అందరూ. ఇప్పుడు మధ్యలో కట్ చేసి ముడేసాను నేను, ఇది చూడాలి నా వైపు. ఓకేనా? దీన్ని కట్ చేసి మధ్యలో ముడేసానా లేదా? ముడేసాను కదా. ఇప్పుడు కింద ఎవరున్నారు? పైన ఎవరున్నారు? ఇప్పుడు ప్రార్థన చేయండి. ప్రార్థన అనండి మామూలుగా. ఇప్పుడు దేవుడు మనం చేసే ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్తుందా? ఈ మధ్యలో ఉన్నది ఏంటి? ముడి. ముడి అంటే ఏంటి? మనం చేసే పాపం, మనం చేసే తప్పులు, మనం నడిచే తప్పుడు మార్గాలు. ఓకేనా? ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాం, దేవుడి దగ్గరికి వెళ్తుందా? వెళ్ళట్లేదు. ఇంకెందుకు వెళ్తుంది? మనం చేసే పాపం ఉంది కదా. సరే, సపోజ్ మనం చేసే ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళదు, కానీ దేవునికి తెలుసు కదా మనం చేసే ప్రార్థన ఏంటో. స- దేవుడు మన ప్రార్థనకు సమాధానం దయచేస్తాడు. అది మన దగ్గరకు వస్తుందా? మధ్యలో ఏముంది? పాపం ఉంది కదా. మనం చేసే ప్రార్థన దేవుడు విన ఆ, దేవుని యొద్దకు వెళ్ళకపోయినా దేవుడు వింటాడు. కానీ దేవుని యొద్ద నుంచి సమాధానం మనకు రావాలంటే మధ్యలో ఏముండకూడదు? పాపం అనేది ఉండొచ్చా? ఇప్పుడు మనం చేసే ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళట్లేదు, దేవుడిచ్చే సమాధానం మన దగ్గరికి రావట్లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? దీనికి పరిష్కారం ఏంటి చెప్పండి, ఎవరైనా చెప్తారా?
దీనికి పరిష్కారం ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఏమీ లేదంటారు. ఇందాక చెప్పే కదా, దేవుణ్ణి ముఖాముఖిగా చూడలేము, దానికి మధ్యలో పరిష్కారం ఎవరున్నారు? దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి? యేసు ప్రభు ద్వారా అంటే యేసయ్య నేను వెళ్తా అంటే అయిపోద్దా? యేసు ప్రభు రక్తములో మనం కడగబడి పరిశుద్ధంగా వెళ్ళాలి. ఓకేనా? అర్థమైంది నేను చెప్పింది? మీరెవరు మాట్లాడట్లేదు, మీకు ఎవరికి అర్థం కావట్లేదా? అందరికి అర్థమవుతుందా? అయితే మనం చేసే ప్రార్థన దేవుని యొద్దకు వెళ్ళాలంటే, మనం చేసే ప్రార్థన దేవుని యొద్దకు వెళ్ళాలంటే ఏం చేయాలి? యేసు ప్రభుని క్షమించమని అడగాలి. దేవా, నేను తప్పు చేశాను తండ్రి, తెలుసో తెలియకో తప్పు చేశాను, ఇక మీదట నేను చేయను, చేసిన తప్పులను క్షమించండి అని చెప్పి నన్ను మీ యొక్క కలువరి విలువైన యేసు రక్తము ద్వారా కడగండి అని ప్రార్థన చేయాలి. చేయాలా వద్దా? ఏమని చేయాలి? మమ్మల్ని మీ యేసు రక్తం ద్వారా కడగండి తండ్రి, ఇక మీదట మేము పాపం చేయం, తప్పులు చేయం, మమ్మల్ని క్షమించండి అని అడగాలి. మమ్మల్ని క్షమించమని అడిగిన తర్వాత యేసు ప్రభు వారు ఏం చేస్తారు? ఇది యేసు విలువైన రక్తము, ఇది యేసయ్య పరిశుద్ధమైన రక్తము. రక్తం ఏదైతే ఉందో అది మనం చేసిన పాపాలను ఏదైతే ఉందో దాన్ని క్షమిస్తుంది. క్షమించిన తర్వాత మనం చేసిన తప్పు ఉందా? మనం చేసిన తప్పు కనపడుతుందా? కనపడుతుందా? చెప్పండి, కనపడుతుందా? మనం చేసే తప్పు యేసు రక్తము ద్వారా కొట్టివేయబడింది. ఓకేనా? ఇప్పుడు ప్రార్థన చేయండి. ప్రార్థన అంటే ఎవరి దగ్గరికి వెళ్తుంది? దేవుని దగ్గరికి వెళ్తుంది. దేవుడిచ్చే సమాధానం మన దగ్గరికి వస్తుంది. అర్థమైందా? అందరూ చూడాలి. ఇప్పుడు దేవునికి మనకి మధ్య ఏమైనా అడ్డుగా ఉందా? ఏమీ లేదు. ఆల్రెడీ మనం ఆల్రెడీ పాపం చేసాము, అది దేవుని ద్వారా కడగబడింది కనుక ఇక మీదట మనం తప్పు చేయకుండా, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఉంటే ఈరోజే దేవా నేను తెలిసి తెలియక తప్పు చేశాను తండ్రి, నన్ను క్షమించండి, ఇక మీదట నేను తప్పు చేయనని చెప్పి చేసిన పాపాలను ఒప్పుకొని ఆ యేసు ప్రభు వారితో దేవుని చిత్తం చొప్పున దేవుని ఇష్ట ప్రకారం ఈ లోకంలో జీవిస్తూ దేవుని మా దేవుని నామానికి మహిమకరంగా జీవించాలి. ఈ స్కిట్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.